ఫ్రెండ్స్, ఈరోజైతే మేము
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము
ఉండునా నేను చెప్తా. సద్దన్నం తింటున్నాం ఫ్రెండ్స్. చాలా రోజులు, చాలా సంవత్సరాలే అయింది. చిన్నప్పుడు అంతా సద్దన్నం తినేవాళ్ళం. ఇంకా మేము సద్దన్నాన్ని మీరేమంటారు కానీ మేము తమాషగా ఐస్ బిర్యానీ అంటాము. అసలు సద్దన్నం ఎలా చేస్తారు అంటే, అదే ఐస్ బిర్యానీ ఎలా చేస్తారు మీకు తెలుసా ఫ్రెండ్స్? అసలు సద్దన్నం ఉంటుంది ఫ్రెండ్స్, మామిడికాయ ఊరగాయ కానీ ఇంకేదైనా పచ్చడి కానీ. ఇప్పుడైతే నేను కొబ్బరి పచ్చడి నంచుకున్నాను ఫ్రెండ్స్. మా చిన్నికి కూడా సద్దన్నం అంటే భలే ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంతమంది సద్దన్నం ఇష్టము?
అమ్మ నేనే తింటా, నేనే తింటానమ్మా, నేనే తింటా.
సద్దన్నం ఎలా తయారు చేస్తారు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నువ్వే తింటావా? చూడు, చిన్నునే తినేస్తుందంట. చాలా ఇష్టం తనకు సద్దన్నం అంటే. మేమైతే ఇప్పుడు కొబ్బరి చట్నీ సద్దన్నం తింటున్నాము. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మ పచ్చి చక్కెర చేస్తుంది.
చెప్పు, నువ్వు చెప్పు. ఇప్పుడు మేమైతే సద్దన్నం తింటాం, ఐస్ బిర్యానీ తింటాం.
ఐస్ క్రీమ్ అన్ని తింటాం.
Bye friends.
Bye friends.